సార్ సినిమా ప్రమోషన్ చాలా చాలా పాజిటివ్ వెళ్తుండే పాటలకు కానీ టీజర్ కానీ ట్రైలర్కి కానీ ప్రమోషన్ వేస్ కానీ మేము ప్రమోషన్కి నేను ఇప్పటివరకు ఏ సినిమాకి ఒక పదిహేను ఇరవై రోజుల నుండి అన్ని షూటింగ్లు ఆపేసి ప్రమోషన్ చేస్తుండే ఎందుకంటే కెరియర్లో ఎన్ని సినిమాలు చేసినా ఇది స్పెషల్ సినిమా కావాలని దీనికి పెట్టిన ఎఫర్ట్ ఎక్కువ ఉండొచ్చు బేసిక్గా అమ్మాయి వేషం వేసుకోవడానికి మెంటల్లీ నేను గోత్రు చేసింది అన్నీ నా పర్సనల్ అది ఇప్పుడు సినిమా హిట్ అయినప్పుడు అన్ని లెక్కలు పనికి వస్తాయి కానీ బట్ రిలీజ్కి ముందే సినిమాకి ఇది నైట్ నేను చూసాను సార్ ఫోర్టీన్త్ ఫ మార్నింగ్ లైలా మూవీ హెచ్డి ప్రింట్ లింక్ పెడతా వీడి ఖాతాలో ఇంకొకడు బలిపాపం అంటే ఇరవై ఐదు వేల ట్వీట్లు వేశారు బాయ్కాట్ లైలా అని చెప్పి బాయ్స్ గెట్ రెడీ బాయ్కాట్ లైలా అంటే నాకు అర్థం కావట్లేదు సార్ వీడి ఖాతాలో ఇంకోటి బలి అంటే ఖాతాలో బలి ఎందుకు కావాలి సార్ నేను అంటే మేము ఒక సినిమా తీసినప్పుడు వంద మందిలో ఒకటి తప్పు చేస్తే తొంభై తొమ్మిది మందిని మనము ఎలిమినేట్ చేసేద్దామా అంటే నాకు ఒక రకంగా కూడా అనిపించేది ఏంటంటే అంటే సినిమా వాళ్ళు అంటే ఒక టైంకి చాలా ఈజీ టార్గెట్ అయిపోతామా అలా తీసి పాడేసి అంత అంటే చాలా చులకన అయిపోతామా సంబంధం లేని వచ్చి అంటేసుకుంటుంది మాకు దానికి మేము సమాధానం చెప్తుంటాము ఆ వ్యక్తి అది మాట్లాడినప్పుడు ఆ వ్యక్తి అనుభవం అంత ఉండదు సార్ నా వయసు నాది ఇరవై తొమ్మిది ఇరు ముప్పై వస్తే మార్చి వస్తే ఆ వ్యక్తి అది మాట్లాడుతున్నప్పుడు నేను కానీ ప్రొడ్యూసర్ గారు కానీ చిరంజీవి గారు వస్తున్నారంటే రిసీవ్ చేసుకోవడానికి బయటకు వెళ్ళాము తిరిగి వచ్చాము ఈవెంట్ అయిపోయింది ఇంటికి వెళ్ళేదాకా మాకు తెలియదు ఈ వ్యక్తి స్టేజ్ మీద ఏం మాట్లాడాడు అండ్ మేము సినిమాలో అలాంటి సీన్ ఏం పెట్టలేదు అతను లోపల వేసినప్పుడు ఎన్ని గొర్రెలు ఉంటాయో అతను సినిమా లాస్ట్ దాకా కూడా అన్ని గొర్రెలు ఉంటాయి అండ్ మాకు అతను మాట్లాడిన దానికి సినిమాకి వీటికి ఏం సంబంధం లేదు మీరు అతని మీద కోపం మా సినిమా మీద చూపించడము ముఖ్యంగా చాలామంది కష్టపడ్డాం సార్ ఈ సినిమాకి అట్లా సినిమా రాకముందే చంపేయకండి అండ్ మరీ అంత చిన్న చిన్న అంత చులకనగా నాకు అర్థం కావట్లేదు ఏం మాట్లాడరు బాయ్కట్లు వెయ్యాలని ఇరవై ఐదు ట్వీట్లు ఏంటండి ఇరవై ఐదు వేల ట్వీట్లు ఏంటండి మీకు మీ ఈ టైంలో నేను ఒక్కసారి మిమ్మల్ని అడుగుతున్నా జరిగింది ఎంత కరెక్ట్ అంటారో మీరే చెప్పండి సార్ ఇక్కడ చాలామంది ఉన్నారు మీరు ఆయన మాట్లాడిన దానికి మీరు చెప్పండి సార్ మా సినిమా బాయ్కట్ అని చెప్పి ఇరవై ఐదు వేలు ట్వీట్లు వేయడం కరెక్టా మీరు ఒక్కసారి చెప్పండి సార్ అదే సార్ ఇప్పుడు ఈవెంట్లో ఇప్పుడు అందరికీ నేను ఇంట్లో కూర్చొని వాళ్ళ స్కూల్ ఫీజు నేను గట్టి వాళ్ళకి సంస్కారం నేర్పించలేదు కదా సార్ నేను వాళ్ళు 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 ఏం మాట్లాడతారు అనేది మన కంట్రోల్లో ఉండదు కదా సార్ అవును సార్ అతనికి నేను నేర్పిస్తానా అతనికి ఓ నాదే తప్పంటారు నేను అదే అంటున్నాను నేను మొయ్య కానీ ఇప్పుడు నా మీద పడింది కదా అది నేను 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 ఇప్పుడే చెప్తున్నా కదా సార్ మేము చిరంజీవి గారిని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం మేము కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత చూసాము మీరు నేను చెప్పిన అబద్ధమైతే పోయి ఈవెంట్ వీడియో చూసుకోండి అతను మాట్లాడినప్పుడు నా మా మీద కెమెరా లేదు ఎందుకంటే మేము లేము అక్కడ నేను సావు గారు రిసీవ్ చేసుకోవడానికి ఇలా మీకు తెలుసు ఎంత గోలగోళం ఉంటుందో ఈవెంట్ ఈవెంట్ అయిపోయింది ఇంటికి వెళ్ళిపోయాము ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత చూసి షాక్ ఇది ఆయన ఎప్పుడు మాట్లాడండి ఇది అసలు ఇవన్నీ ఎప్పుడు జరిగినాయని మేము షాక్ ఎందుకంటే ఈవెంట్ అయిపోయిన తర్వాత మేము కూర్చొని డిన్నర్ చేస్తున్నాము అంత అయిపోయింది ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సడన్గా ఈ హ్యాష్ ట్యాగ్ చూసి అందుకే కదా సార్ ఇప్పుడు పెట్టింది సార్ కొంచెం అట్లా అరవకండి సార్ నా మీద కొంచెం మెల్లగా మాట్లాడండి అరవకండి ఇప్పుడు నా ఆల్రెడీ బాధ చెప్పుకుంటూ ఉంటే సరే సార్ మీకు మీ అందరికీ చూస్తున్న జనాలకి క్లారిటీ ఇవ్వడానికే వచ్చినాం ఇక్కడికి సో అదే సార్ చాలా కష్టపడి తీసినాం సినిమా ఇప్పుడు అది ఎంతవరకు న్యాయం మాకు బాయ్ కాట్ లైలా అని ఇరవై ఐదు వేల ట్వీట్లు వేసి పొద్దున పూట హెచ్డి ప్రింట్ పెడతాం సినిమాది అని వాడి ఖాతాలో వీడు బలి అని నాతో ఏం శత్రుత్వం ఉంది బస్ మీకు నన్ను నన్ను లాగితే ఏమొస్తుంది చెప్పండి అది మా మా కంట్రోల్లో జరగలేదు నేను చెప్తున్నా సావుగారు కానీ నేను కానీ మా ఎదురుంగి ఇది జరిగి ఉంటే మేము అప్పుడే వెళ్ళి మైక్ గుంజుకునేటోళ్ళం చేతులకి వెళ్ళి పక్కా చేసేటోళ్ళం అది మేము కూడా ఇంటికి చూసుకున్నాం ఎందుకంటే బయట గెస్ట్ని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం తిరిగి వచ్చాము తిరిగి వచ్చేలోపు ఇది జరిగింది అదే సార్ థ్యాంక్ యూ ఇప్పుడు నా సినిమా రిలీజ్ కావాలి కదా సార్ రెండు రోజుల్లో సార్ నా సినిమా నాకు సినిమా రిలీజ్ ముఖ్యం సార్ నేను ఒక మనిషితో ఎవరితోనో కొట్లాడి ఇప్పుడు దీన్ని ఇంకా లాగా తలుచుకోవట్లేను మీరు అడుగుతున్నారు ఆ వ్యక్తితో ఏమైనా మాట్లాడి నేను అసలు ఫోన్ కాదు ఎవరితో ఏం మాట్లాడదలుచుకోవట్లేను నా సినిమా రిలీజ్ అయ్యే వరకు కొంచెం సపోర్ట్ చేయండి అని అడగడానికి వచ్చిన ఈరోజు ఇఫ్ పాజిబుల్ సపోర్ట్ చేయండి చెప్తున్నా సార్ ఇక్కడ ఓపెన్గా నాకు పెడుతురు కదా ఓపెన్ ఓపెన్గా నాకు డైరెక్ట్ థ్రెట్ ఇస్తురు కదా నేను అందరికీ చెప్పేది ఒకటే సార్ మా కంట్రోల్లో లేకుండా ఒక మనిషి చేసిన తప్పుకి మా సినిమాని బలి చేయకండి ఇది కైండ్ రిక్వెస్ట్ అంతే మేము అడిగేది అదే సార్ ఇప్పుడు ఈవెంట్లో ఇప్పుడు అందరికీ నేను ఇంట్లో కూర్చొని వాళ్ళ స్కూల్ ఫీజు నేను గట్టి వాళ్ళకి సంస్కారం నేర్పించలేదు కదా సార్ నేను వాళ్ళు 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 ఏం మాట్లాడతారు అనేది మన కంట్రోల్లో ఉండదు కదా సార్ అవును సార్ అతనికి నేను నేర్పిస్తానా అతనికి ఓ నాదే తప్పంటారు నేను అదే అంటున్నాను నేను మొయ్య కానీ ఇప్పుడు నా మీద పడింది కదా అది నేను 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 ఇప్పుడే చెప్తున్నా కదా సార్ మేము చిరంజీవి గారిని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం మేము కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత చూసాము మీరు నేను చెప్పిన అబద్ధమైతే పోయి ఈవెంట్ వీడియో చూసుకోండి అతను మాట్లాడినప్పుడు నా మా మీద కెమెరా లేదు ఎందుకంటే మేము లేము అక్కడ నేను సావు గారు రిసీవ్ చేసుకోవడానికి ఇలా మీకు తెలుసు ఎంత గోలగోళం ఉంటుందో ఈవెంట్ ఈవెంట్ అయిపోయింది ఇంటికి వెళ్ళిపోయాము ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత చూసి షాక్ ఇది ఆయన ఎప్పుడు మాట్లాడండి ఇది అసలు ఇవన్నీ ఎప్పుడు జరిగినాయి అని మేము షాక్ ఎందుకంటే ఈవెంట్ అయిపోయిన తర్వాత మేము కూర్చొని డిన్నర్ చేస్తున్నాము అంత అయిపోయింది ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సడన్గా ఈ హ్యాష్ టాగ్ చూసి అందుకే కదా సార్ ఇప్పుడు పెట్టింది సార్ కొంచెం అట్లా అరవకండి సార్ నా కొంచెం మెల్లగా మాట్లాడండి అరవకండి ఇప్పుడు నా ఆల్రెడీ బాధ చెప్పుకుంటూ ఉంటే సరే సార్ మీకు మీ అందరికీ చూస్తున్న జనాలకి క్లారిటీ ఇవ్వడానికే వచ్చినాం ఇక్కడికి సో అదే సార్ చాలా కష్టపడి తీసినాం సినిమా ఇప్పుడు అది ఎంతవరకు న్యాయం మాకు బాయ్కాట్ లైలా అని ఇరవై ఐదు వేల ట్వీట్లు వేసి పొద్దున పూట హెచ్డి ప్రింట్ పెడతాం సినిమాది అని వాడి ఖాతాలో వీడు బలి అని నాతో ఏం శత్రువుతో ఉంది బస్ మీకు నన్ను నన్ను లాగితే ఏమొస్తుంది చెప్పండి అది మా మా కంట్రోల్లో జరగలేదు నేను చెప్తున్నా సావుగారు కానీ నేను కానీ మా ఎదురుంగి ఇది జరిగి ఉంటే మేము అప్పుడే వెళ్ళి మైక్ గుంజుకునేటోళ్ళం చేతులకి వెళ్ళి పక్కా చేసేటోళ్ళం అది మేము కూడా ఇంటికి చూసుకున్నాం ఎందుకంటే బయటికి గెస్ట్ని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం తిరిగి వచ్చాము తిరిగి వచ్చేలోపు ఇది జరిగింది అదే సార్ థ్యాంక్ యూ ఇప్పుడు నా సినిమా రిలీజ్ కావాలి కదా సార్ రెండు రోజుల్లో సార్ నా సినిమా నాకు సినిమా రిలీజ్ ముఖ్యం సార్ నేను ఒక మనిషితో ఎవరితోనో కొట్లాడి ఇప్పుడు దీన్ని ఇంకా లాగదలుచుకోవట్లేను మీరు అడుగుతున్నారు ఆ వ్యక్తితో ఏమైనా మాట్లాడి నేను అసలు ఫోన్ కాదు ఎవరితో ఏం మాట్లాడదలుచుకోవట్లేను నా సినిమా రిలీజ్ అయ్యే వరకు కొంచెం సపోర్ట్ చేయండి అని అడగడానికి వచ్చిన ఈరోజు ఇఫ్ పాజిబుల్ సపోర్ట్ చేయండి చెప్తున్నా సార్ ఇక్కడ ఓపెన్గా నాకు పెడుతురు కదా ఓపెన్ ఓపెన్ గా నాకు డైరెక్ట్ థ్రెట్ ఇస్తురు కదా నేను అందరికి చెప్పేది ఒకటే సార్ మా కంట్రోల్లో లేకుండా ఒక మనిషి చేసిన తప్పుకి మా సినిమాని బలి చేయకండి ఇది కైండ్ రిక్